జగన్ ప్రభుత్వం ఎన్ని ఎస్మా చట్టాలు ప్రయోగించినా బెదిరేది లేదని అంగన్వాడీ కార్యకర్తలు తేల్చి చెప్పారు. తమ న్యాయమైన డిమాండ్ల కోసం శాంతియుతంగా సమ్మె చేస్తుంటే అనేక రకాలుగా జగన్ ప్రభుత్వం అణచివేసే ధోరణి అవలంబిస్తుందని వారు మండిపడ్డారు. కావలి పట్టణంలో అంగన్వాడీలు చేస్తున్న సమ్మె సోమవారానికి 28వ రోజుకు చేరుకుంది. సోమవారం సాయంత్రానికి విధుల్లో చేరాలని ప్రభుత్వం ఇచ్చిన ఎస్మా జీవోను వారు లెక్క చేయలేదు. గౌరవ వేతనం తీసుకునే మాపై ఎలా ఎస్మా చట్టం వర్తిస్తుందని వారు ప్రశ్నించారు. అసలు ఎస్మా చట్టం గురించి ముఖ్యమంత్రికి తెలుసా అంటూ ఎద్దేవా చేశారు.
ముఖ్యమంత్రి గారికి, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మేము తెలియపరిచేది, మేము 28 రోజుల నుంచి మేము సమ్మె చేస్తా ఉన్నాం. మీకు తెలియపరిచే, గవర్నమెంట్కి తెలియపరిచి మాత్రమే మేము సమ్మె చేస్తున్నాం. మేము సమ్మె ఎందుకు చేస్తున్నాము? మాకు చాలీ చాలని జీతాలు, ఆ జీతాలతో మాకు కుటుంబాలు గడవట్లేదు. మేము కష్టపడుతూ ఉన్నాం. వెట్టి చాకరీ గ్రామాల్లో మేము చేస్తూ ఉన్నాం. అలాంటి వెట్టి చాకరీ చేసే మాకు మీరు ఒక మాట చెప్పారు, తెలంగాణ కంటే మీకు 1000 రూపాయలు అదనంగా ఇస్తామని కూడా చెప్పారు. ఆ మాటను మీరు నిలబెట్టుకోకుండా ఇన్ని రోజులు 4.5 సంవత్సరం దాన్ని దాటేసుకుంటా వచ్చారండి. అలాంటి సమయంలో మేము మిమ్మల్ని అడిగాం. అడిగి కూడా మాకు కావాలయ్యా గౌరవ వేతనం అని చెప్పాం. ఇప్పుడు గౌరవ వేతనంతో మేము బ్రతుకుతున్నాము అని మీకు తెలుసు కదా. అయితే మేము గౌరవ వేతనం అంటే మిమ్మల్ని మేమేం అడుగుతున్నాం, 26,000 మాకు ఇవ్వాలి కనీస వేతనం, మమ్మల్ని గవర్నమెంట్ ఉద్యోగులుగా మీరు గుర్తించమని మేము అడుగుతూ ఉన్నాం. గవర్నమెంట్ ఉద్యోగులుగా మమ్మల్ని గుర్తించకుండా ఎస్మా చట్టాన్ని మా మీద ప్రయోగాలు చేస్తున్నారు. అసలు ఎస్మా చట్టం అంటే ఏంటో మీకు ముందు మాత్రమే మీకు తెలుసా? మీకు తెలిస్తే మాలాంటి చిరు ఉద్యోగుల మీద, గౌరవ వేతనం తీసుకునే వాళ్ళ మీద మీరు ఎస్మా చట్టాన్ని ప్రయోగిస్తారా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఆ ఎస్మా చట్టం ఎలాంటి వారికి వర్తిస్తుందో అలాంటి నియమ నిబంధనలన్నిటినీ మీరు ముందుగా తెలుసుకుని ఉంటే మా మీద ఆ చట్టాన్ని ప్రయోగం చేయరండి. అలాంటి చట్టాలన్నీ తీసుకొచ్చి మమ్మల్ని బెదిరి పెట్టొద్దు, మమ్మల్ని అవమానపరచొద్దు. మేమైతే న్యాయమైన కోరికలు మాత్రమే కోరుతున్నాం, గొంతెమ్మ కోరికలు మాత్రం మేమైతే కోరట్లేదు. అయితే మమ్మల్ని ఈ విధంగా రోడ్ల మీద ఉన్నాం. మేము రోడ్ల మీద ఎందుకున్నాం? అక్కా చెల్లెలు అక్కా చెల్లెలు అన్నాం. అక్కా చెల్లెలు రోడ్డు మీద ఉంటే మీకు ఏమాత్రం చలనం లేకుండా ఈ యొక్క చట్టాలన్నీ తీసుకొచ్చి మాకు డెడ్ లైన్ ఇవ్వడం, చట్టాలు తీసుకురావడం ఇవన్నీ కరెక్ట్ కాదు. మీరు ఆలోచించుకొని మాకు మీరు చెప్పినటువంటి ఆ యొక్క మాట నిలబెట్టుకోమని అడుగుతున్నాం. మాట ఇచ్చారు, మడమ తిప్పుతున్నారు. అది మీకు ఎంత మాత్రం సమంజసమని మేము అడుగుతున్నాం, నిలదీస్తున్నాం, ప్రశ్నిస్తున్నాం. మీరు మాకు ఎంతైనా సమాధానం చెప్పాల్సినటువంటి దాఖలాలు మీకున్నాయి. మేము మాకు గౌరవ వేతనం కాకుండా మీరు కనీస వేతనం 26,000 చేసి వెంటనే మమ్మల్ని విధుల్లోకి వెళ్ళమంటే ఎస్మా చట్టాన్ని మేము స్వీకరిస్తాం.
లేదంటే ఎస్మా చట్టాన్ని వెంటనే మీరు రద్దు చేయాలని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆ చట్టం మా మీద ఉపయోగపడదు, ఉపయోగపెట్టుకోకూడదు. అత్యవసరమైనటువంటి ఆ యొక్క విధుల్లో ఉండే వాళ్ళకి మాత్రమే అది వర్తిస్తుందని మీకు తెలుసు. అయినా మా మీద ఉపయోగిస్తున్నారు. మేము అత్యవసరమైనటువంటి సర్వీసులు చేస్తున్నామా? అలాంటి సర్వీసులు మేము చేయట్లేదు. మేము వచ్చేటటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చేటటువంటి ప్రతి ఒక్క పౌష్టికాహారం కూడా మేము గ్రామాల్లో సప్లై ఇస్తూ ఉన్నాం. అయితే మా జీతం ఎంత, మేమెంత?
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి సంక్రాంతి non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై 30% వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. 15,000 రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర 4,999 రూపాయలకే. 10,000 రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర 3,499 రూపాయలకే. 7,500 రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర 2,499 రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్.